హల్లెలూయా. Good morning. దేవుని మహాకృప వలన సజీవులుగా మనం ఉన్నాం. ఆయన మాటలు వినడానికి సిద్ధపడదాం, అవునా? రండి మరి ఒక చిన్న ప్రార్థన. ప్రభువా, వినుటకు వారి హృదయమును సిద్ధపరచుకొందరు గనుక వారు వినలేకపోయారన్నట్టుగా మేము ఉండక నీ మాట కొరకు ప్రభువా నాతో మాటలాడు, నీ దాసుడు ఆలకించుచున్నాడు అన్న మనసుతో ఆశతో నీ మాటలు వినుటకు సహాయం చేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. నిజమేనండి, అనుదిన ధ్యానం వీక్షించే వారందరూ ఎంతో ఆశతో ఈరోజు దేవుడు నాతో మాట్లాడతాడు అని మీరు ఎదురు చూస్తూ ఉంటారు కదా. రాత్రి బాగా నిద్రపోయారా? చాలామందికి ఈ రోజుల్లో నిద్ర పట్టడం లేదండి, నిద్రపోవటం లేదు. నిద్రపోవాలంటే ఏదో ఎక్స్ట్రా ఒక స్లీపింగ్ పిల్ వేసుకోవాలనో లేకపోతే మరి ఏం చేస్తారో తెలియదు. కానీ ఇంకా మారు మనసు లేని లక్షణం లేనోళ్ళైతే వాళ్ళు మత్తు పదార్థాలు, డ్రగ్స్ తాగటము ఇవన్నీ చేస్తూ ఆ రాత్రి నిద్ర పట్టక చిందులేస్తూ గంతులేస్తూ క్లబ్బులకెళ్ళి పబ్బులకెళ్ళి మూవీస్ కానీ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారు. మరి దేవుని ప్రభువుని నమ్మిన తరువాత మనకి ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వాడిని పూర్ణ శాంతము గల వానిగా కాపాడుదువు. ఒక భక్తుడు అనేవాడు, నా తలగడకు తగలగానే నేను నిద్రపోతాను. మీరు చెప్పగలరా? పడుకొని నిద్రపోవటానికి పడుకున్న తరువాత కుస్తీ పడుతుంటారా? ఇప్పుడు చెప్తున్నారు కదా, ఎలక్ట్రానిక్స్ అన్నీ నిద్రపోవటానికి ముందు కనీసం ఒక గంట ముందే వాటిని మీ సెల్ ఫోన్లు, ఐప్యాడ్లు ఏవైతే అవన్నీ ఆఫ్ చేసి పెట్టుకోండి. అప్పుడే మీ మైండ్కి రిలాక్స్ అవుతుంది, మైండ్ డోర్ షట్ అవుతుంది, ఏంటండి కామ్ అవుతుంది. కాబట్టి నిద్రపోతాం. సెల్ ఫోన్ చూస్తూ టీవీ చూస్తూ నిద్రపోతాం అని ప్రయత్నించే వాళ్ళ జీవితాల్లో నిద్ర పట్టదు సరే కదా, పట్టిన నిద్ర కూడా కలత నిద్రగానే ఉంటుంది కానీ ప్రశాంతంగా ఉండదు. మన మనసుకు కానీ, మన స్పిరిట్కి కానీ, మన శరీరానికి కానీ, మన ఆత్మకి కానీ ఎటువంటి ఉపయోగం లేని మీకేమండి చెప్తారు, మా బాధలు మీకేం తెలుసు, మా సమస్య అది కాదు, మాకు రాత్రి మేము పడక వెళ్ళగానే పొద్దున్నే మాకున్న పనులు, సమస్యలు, కష్టాలు మా మనసు నిండా నిండిపోతాయి. అందుకే మేము సీలింగ్ వైపు చూస్తూ, ఫ్యాన్ వైపు చూస్తూ ఏం చేయాలి, ఎలా బ్రతకాలి, పొద్దున్నే ఎలా ఈ బిల్స్ కట్టాలి, రేపు ఎలా ఈ ప్రయాణాలు చేయాలి, రేపు ఏమంటారో, స్కూల్ డీల్స్ వస్తాయో, ఎవరు గద్దిస్తారో, ఎవరు తిడతారో, రేపు ఎలా ఈ ఎగ్జామ్ నేను ఫేస్ చేయాలి, ఇంటర్వ్యూ నేను ఫేస్ చేయాలి, ఎలాగబ్బా రేపు బంధువులు వస్తున్నారంట, వీళ్ళందరికీ వంట ఎట్లా సిద్ధం చేయాలి, అయ్యో ఇది లాస్ట్ డే అంట, కట్టకపోతే కరెంటు పీకేస్తారు, ఫోన్ డిస్కౌంట్ అయిపోయిద్ది, ఏంటండి ఇలా ఏంటేంటో మరి చాలా సమస్యల్లో మనుషులు ఉన్నారు కదా.